నాకు ఇచ్చిందే దేవుడు చిన్న జీవితం, దీనిలో నేను బంగారంలో బతకాలి. కాబట్టి ఈ చిన్న జీవితాన్ని నేను ఎలా లీడ్ చేసుకోవాలి అనే జ్ఞానం పెరుగుద్ది ఫస్ట్. ఈ జ్ఞానంతో నా పిల్లల్ని ఎలా పెంచాలి అనే జ్ఞానం పెరుగుద్ది. ఎలా ఒక రూపాయి సేవ్ చేయాలనే జ్ఞానం పెరుగుద్ది. అర్థమవుతుందా? ఎలా సేవ్ చేసుకోవాలి, కుటుంబాన్ని ఎలా నడుపుకోవాలి, కుటుంబంలో ఎలాగా మంచి మాటలు నేర్పించాలి అనేది అలవాటు అవుతూ ఉంటుంది. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదివారు. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదివారు కాబట్టి ఆ స్థితిలో ఉన్నారు. నేను తెలుగు మీడియం చదివాను కాబట్టి నేను ఎలాగే ఉన్నాను. కాదు, నీ నాలెడ్జ్ నువ్వు పెంచుకోవాలి. నీకు మీ జీవితంలో ఎవ్వడు మీ వెనకాల ఉండడు, ఎవ్వడు మీ వెనకాల ఉండరు, ఎవ్వరు మీ వెనకాల ఉండరు. నిజంగా చెప్తున్నాను, మీ జీవితాన్ని మీరే కట్టుకోవాలి, మీ కుటుంబాన్ని మీరే కట్టుకోవాలి. మా ఇంటి పక్కన వాళ్ళు వస్తారు, మా అవతల పక్కన వాళ్ళు వస్తారు, మా ఎదురు వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాం కదమ్మా, ఉంటారు వాళ్ళు, అవసరం అనుకుంటారు. వాళ్ళు ఉంటారు, ఇంటి ఎదురు ఉంటారు, ఇంటి పక్కన ఉంటారు, అవతల ఉంటారు. నీ ఇంట్లో బియ్యం లేవు అని అంటే ఎవరు కనపడరు నీ చుట్టూ. ఒకవేళ అదే బియ్యం కనుక ఇచ్చి మళ్ళీ మళ్ళీ వాళ్ళు అడిగినప్పుడు తిరిగి ఇవ్వకపోతే నేను తిట్టిన బూతులు ఆ రోజు అలా తిన్నది అరిగిపోయింది కూడా, కానీ నేను తిట్టిన బూతులు ఎవరు తిట్టవు? ఏ నా దగ్గర తీసుకున్నప్పుడు తెలీదా నీకు? తెలీదా నీకు నా దగ్గర తీసుకున్నప్పుడు, నా దగ్గర తిన్నప్పుడు తెలీదా? ఆ రోజు అడిగితే నీకు ఇచ్చింది నువ్వు, ఆ రోజు పెంట తిన్నావా? ఈ యొక్క డైలాగులు మన just live it, live it, వదిలేసి. వాళ్ళకి అవసరానికి నేను తీర్చేసాయి అంతవాటికి. నీకు అవసరమైతే వాళ్ళు తీర్చే ఆ నాలెడ్జ్ వాళ్ళ దగ్గర ఉండాలి, ఆ జ్ఞానం వాళ్ళ దగ్గర ఉండాలి. అయ్యో నా కష్టాల్లో నా బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళు నాకు తీర్చారు కాబట్టి నేను కూడా వాళ్ళకి ఇవ్వాలి, అవునా? మళ్ళీ తిరిగి ఒకవేళ వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు మళ్ళీ మనం ఇవ్వలేదని అంటే మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి నీకేమన్నా వస్తుందా? కానీ దేవుడు వాళ్ళనే తీసుకొని వచ్చి ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. నువ్వు ఉన్నవాడు ఎలాగే ఉన్నావు అలాగే ఉన్నావు. కాబట్టి మన మనల్ని మనం మార్చుకుంటూ ఉండాలి. మనల్ని మనం మనం రిచ్ వాళ్ళతో కంపేర్ చేసుకోవడం కాదు, రిచ్ వాళ్ళలాగా మనం ఉన్న స్థితిలోనే మారాలి. ఏ మనం ఉన్నది ఇల్లు కాదా చెప్పండి? మనం ఉన్నది ఇల్లు కాదా? మన ఏరియా ఏమన్నా దరిద్రపు ఏరియానా? మన ఏరియా అంత చండాలపు ఏరియానా? చండాలపు ఏరియాగా ఎవరు చేసుకుంటున్నారో మనమే చేసుకుంటున్నాం. ముందు మన మైండ్ సెట్ మారాలి, పీస్ఫుల్ మైండ్ సెట్ రావాలి. పీస్ఫుల్ మైండ్ సెట్ని ఎవరో ఎత్తుక్కోరు, నీకు వచ్చి ఎవరో ఎవరో దేవుడు ఇస్తాడు. ఆ దేవుడి దగ్గరికి వచ్చేది నువ్వు ఎందుకు అని అంటే పీస్ని ఎత్తుక్కోవడానికి. ఆ పీస్ అంటే ఏంటంటే దీర్ఘశాంతం, దయాలత్వం, ప్రేమ, ఆప్యాయత, సాత్వికం. అప్పుడు నీ జీవితంలో నీ జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి నువ్వు సాక్ష్యానికి నిలబడతా ఉంటావు. నీ జీవితంలో ఏ సాక్ష్యం నిలబడట్లేదు, ఏ సాక్ష్యం కూడా జరగట్లేదు అంటే కారణం ఏంటి? నువ్వు ఎలా ఉంటున్నావు ఇంకా నీ జీవితంలో? నీకు అర్థమవుతుందా? ఎలా ఉంటున్నావో అర్థమవుతుందా?
పేతురు బండ, ఆ బండ మీద నేను ఇల్లు కడతాను అంటున్నాడు. ఆ బండ మీద నేను మందిరం కడతాను అంటున్నాడు. ఆ బండలా మనం మారాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి. ఎలా మార్చాడు దేవుడు? పేతురు చేతికి తాళాలు ఇచ్చేసాడు, పరలోకపు రాజ్యపు తాళాలు. హల్లెలూయా. పేతురు పేతురు అనే బండ మీదే దేవుడు మందిరాన్ని కట్టాడు. మత్తయి సువార్త పదహారు పదమూడు. యేసు
ఫిలిప్పుడైన కైసరయ ప్రాంతమునకు వచ్చి
ఫిలిప్పుడైన కైసరియా ప్రాంతంలోకి వచ్చి
మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడుగగా, వారు కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు, కొందరు ఏలీయా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడని
మనిషి కుమారుడు ఎవడని ఏంటంట జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా వారు కొందరు బాప్తిజం ఇచ్చి యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకైన ఇప్పుడు శిష్యుల్ని అడిగారు యేసుక్రీస్తు వారు.
మీరైతే
కైసరు దగ్గరికి వెళ్ళి కైసరు అడిగినప్పుడు శిష్యులు వాళ్ళందరూ కూడా అన్న మాట ఏంటి? యిర్మీయా ఏమో ప్రవక్తల్లో ఒకడేమో, ఏలియా ఏమో, యోహానేమో అని అనుకున్నారు. బట్ యేసుక్రీస్తు ఏమని అడిగాడు చదవండి.
అందుకాయన, మీరైతే నేను ఎవడనని చెప్పుచున్నారని వారిని అడిగి వారిని అడిగాను.
అందుకు ఆయన, మీరైతే నేను ఎవరినని చెప్పుకొనుచున్నారు వాళ్ళని అడిగాడు. ఎవరిని? శిష్యులను అడిగాడు. వెంటనే శిష్యులు ఏమన్నా, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడు వగు, చెప్పండి, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడు అయినా
నీవు సజీవుడవు, దేవుని కుమారుడవైన
క్రీస్తునని చెప్పాను, క్రీస్తు అని చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారు ఎంత బాగుందో. యోబు గారు ఎదురు చూశారంట, నేను సజీవుడైన క్రీస్తు కొరకు ఎదురు చూస్తున్నానని. యోబు పంతొమ్మిది ఇరవై ఐదులో చూస్తే, నా విమోచకుడు సజీవుడు. వద్దులే ఇప్పుడు తీమాకండి. ఏంటిదంటే నా విమోచకుడు సజీవుడు. సజీవుడు ఏం చేస్తాడు? సజీవవంతుల్నే చేస్తాడు. మరణానికి పాత్రలు చేస్తాడా? మరణానికి పాత్రలు చేస్తాడా? దేవుడు మీకు చెప్పే మాట ఏంటంటే, మీకు అర్థమవుతుందో లేదో మళ్ళీ చెప్తున్నాను, దేవుడు సజీవుడు. సజీవుడు అంటే బ్రతికి ఉండటం. బ్రతికి ఉండటం అని అంటే ఇక్కడ నువ్వు భౌతికంగా మరణించిన నీ పేరు చిరస్థాయిగా ఉండిపోద్ది.
హల్లెలూయా.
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 తల్లిగారు అందరినీ బాగా చూసుకుంటా చక్కగా కావాల్సింది ఇస్తా ఉందనుకో. ఒకవేళ ఎవరికైనా అన్నం లేదు, అన్నం పెట్టింది. ఎవరైనా మా ఇంటి ముందుకు వచ్చి ఏమన్నా అడిగితే కాదు లేదు అని అనుకుంటా తనకున్న దానిలోనే పెడుతుంది, సేవ్ చేసుకుంటుంది. అప్పుడు ఆ మనమ్మని ఏమంటారు? బా బంగారం లాంటిది. ఎందుకు అసలు ఇంటి ముందుకు వెళ్ళేది అని అడిగితే లేదు అని అంద తన దగ్గర ఉంచుకొని ఉన్న దానిలో పెట్టింది. ఈ పేరు ఆమె భౌతికంగా లేకపోయినా కానీ చిరస్థాయిగా ఉండిపోద్ది. అదే నువ్వు నిత్య జీవంలో ఉన్నట్టు.
హల్లెలూయా.
బోర కొట్టడానికి రావట్లా, సోది చెప్పడానికి రావట్లా, మీకు నిజం చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడికి. నేను చదవనా? ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది.
దీనులకు సువర్తమానము
హల్లెలూయా. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీద కూడా కాదు, మీ మీద కూడా వచ్చింది. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీద కనుక్కోండి, ఎవరు కాదు. ప్రభువగు యెహోవా ఆత్మ ఎందుకు వచ్చింది? దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెనని క్రీస్తు వారు చెప్పారు. అదే మాట ఇప్పుడు ఏమని చెప్తున్నాడంటే, నేనే మీరు, మీరే నేను. మీరు వెళ్ళింది ఎందుకు, మీరు వచ్చింది ఎందుకు అని అంటే దీనులకు సువార్తమానం ప్రకటించడానికి. సువార్తను ప్రకటించడం అంటే ఏంటి? నా ప్రేమను పరిచయం చేయడం. హల్లెలూయా. నా నా గొప్పతనాన్ని పరిచయం చేయటం, నేనంటే ఎవరినో పరిచయం చేయటం కోసం నేను మిమ్మల్ని అభిషేకించి పంపించాను. కానీ మీరు మీ కుటుంబాన్ని కట్టుకోవడం చేత కావట్లేదు. నిత్య జీవం, నిత్య జీవం, నిత్య జీవం, నిత్య జీవం అంటే అర్థం ఏంటనంటే, నిత్య జీవానికి నిన్ను భౌతికంగా తీసుకెళ్ళడు దేవుడు, నీ ఊపిరిని తీసుకెళ్తాడు. అక్కడ సేఫ్గా ఉంటావు దేవుని రాజ్యం. ఈ లోకంలో జ్ఞానం, ఒక ఉన్నతమైన జ్ఞానాన్ని దేవుడు కలుగు చేస్తాడు. ఇక్కడ ఏమన్నైనా కానీ ఆ పేరు మాత్రం చిరస్థాయిగా నిలిచిపోతుంది. హల్లెలూయా. మన మిషనరీస్ చేసిన పని అయ్యి, మిషనరీస్ అంటే అర్థమైందా? ఆర్సీఎం వాళ్ళు, క్యాథలిక్, లూథరన్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ మిషనరీస్. వీళ్ళందరూ చేసిన పని అప్డేటెడ్ ఎడ్యుకేషన్ ఇచ్చారు పిల్లలకి. కానీ ఈరోజు ప్రజలే దాన్ని చెడగొట్టుకున్నారు. దేవుడు ఆ బండ మీద, క్రీస్తు అనే బండ మీద మీ ఇల్లు కట్టాలనుకుంటున్నాడు. క్రీస్తు అనే బండ మీద మీ హృదయాల్లో మందిరం కట్టుకోవాలనుకుంటున్నాడు. క్రీస్తు అనే బండ మీద దేవుడు మీ జీవితాలను నిలబెట్టాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన మనిషి కుమారుడు, ఆయన మనల్ని నిత్య జీవానికే తీసుకెళ్తాడు. ఆ నిత్య జీవంలోకి వెళ్ళాలంటే మనకేముండాలి? మెయిన్ దీర్ఘశాంతి, దయాళత్వం, సాత్వికం, ఓర్పు. దానికి విలువ ఉంది. నువ్వు మంచిగా మాట్లాడు, ప్రేమగా మాట్లాడు, ప్రేమను పరిచయం చేస్తూ ఉండు, దేవుని ప్రేమను పరిచయం చేస్తూ ఉండు. అప్పుడు నిన్ను అనుకుంటారు, ఎంత ప్రేమతో మాట్లాడిద్దో, ఎంత చక్కగా మాట్లాడిద్దో, అమ్మ అంతలా ఆశీర్వదించబడదు. హల్లెలూయా. నువ్వున్న ప్రదేశమే, నువ్వున్న ప్రదేశమే. ఆ ప్రదేశాన్ని మార్చాలి అని అంటే నువ్వు ఫస్ట్ జీవించాలి. అలా ఎవరో పక్కన పొరపాటున గనక చెత్త ఇటు ఓడోపోయి ఇట్లా ఇలా ఇలా ఊడుస్తూ ఉంటారు కదా, ఇలా ఓడోపోయి ఇటు నుంచి ఊడ్చేటప్పుడు కొంచెం అటు వెళ్తే చాలు, అప్పుడే ఇగో ఇలా వాళ్ళ ఇంటి ముందు ఊడుచుకుంటా, ఏమో బయట ఎక్కడో ఊడుస్తా, పొరపాటున ఇటున్నది ఇలా ఊడ్చి మళ్ళీ ఇలా అంటారు కదా, ఇలా అనేటప్పుడు ఆ ఇంటి ముందుకు వెళ్తే ఇక్కడ లోపల ఊడ్చుకుంటున్నదేమో ఇలా చూడంగానే అది ఇటు ఊడ్చినట్టు ఉంటుంది.
ఏమక్క ఏంటి ఇటు ఊడుస్తున్నావు మా ఇంటి ముందు? రోజు చూస్తున్నాను నేను. అమ్మ లేదమ్మా, ఇప్పుడే రోజు నేను నీట్గా ఊడుస్తున్నానుగా, రోజు అసలు చేద్దాం. లేదు నేను ఇప్పుడు రెండు మూడు సార్లు చూసాను అక్క, నువ్వు వచ్చా, నువ్వు మర్యాద ఉంటుంది నీకు ఇంకోసారి నా ఇంటి ముందు చేస్తా అంటే నీ దరిద్రం అంతా నా నాకంటానా? ఆ యువతి వేల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ పగ రెండో రోజు కూడా చల్లారదు. అసలు ఆ వారైనా సరే నాలుగైదు రోజులు లాగా శాంతింపజేశారు. ఇక్కడ సర్దు మనగది ఇది. దానిలో వాళ్ళ ఆయన్ని తీసుకొస్తారు, నీ ఆయన మంచోడా అని. వీళ్ళ ఆయన్ని తీసుకొస్తారు, మీ ఆయన మంచోడా అని. అసలు వీళ్ళిద్దరు చీపురు కట్టల దగ్గర గొడవ ఏంటి? అది వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళటం ఏంటి? వాళ్ళ పిల్లలు వస్తారు బయటికి, నీ కొడుకు తాగుపోతాడు కదా, తిరిగిపోతాడు కదా, నీ పిల్లల దగ్గరికి వస్తారు. అరే వీళ్ళ వీళ్ళ గురించి ఎవరు చెప్పుకోవాలి, ఒకరి గురించి ఒకరు మొత్తం తీసుకొచ్చి బయట పెట్టారు జాగ్రత్తగా. కొడుకునైనా సరే, కూతురునైనా సరే, ఎవరినైనా సరే మనమే మార్చుకోవాలి. మీ కుటుంబాన్ని మార్చేవాడు ఎవరు లేడు. మీ కుటుంబాన్ని మార్చడానికి పక్కనోడు రాడు, అవతలోడు రాడు, అవతలోడు రాడు, వెనకోడు రాడు. మీ కుటుంబాన్ని మార్చుకోవడానికి దేవుడు మీకే జ్ఞానాన్ని ఇస్తాడు. మీరే నడవాలి. ఆమేన్. మారాలి, కుటుంబాలు మారాలి, కుటుంబాన్ని మనమే మార్చుకోవాలి. నిజం చెప్పాలంటే నేను చాలా సినిమాలకి వెళ్ళాను, జోష్నకి చేసిన ప్రార్థన బట్టే మారాను. విలువ లేదు, విలువగా చూడట్లేదు. ఇంట్లో అమ్మ విలువగా చూడట్లేదు, నాన్న విలువగా చూడట్లేదు, తమ్ముడు విలువగా చూడట్లేదు. చాలా చీప్ అయిపోయాను, చండాలం అయిపోయాను నేను. ఎవరిని చూసినా చులక, అసలు నీ బతికే వేస్ట్ అనుకున్నాను. అవును, చులకనగా చూసేటప్పుడు మన బతికే వ్యర్థమని అనుకోవాలి మనం అనే స్థితికి తీసుకొస్తాడు దేవుడు. ఈరోజు తీసుకొచ్చి నిలబెట్టి నేను ఏది కమాండ్ చేస్తే ఇంట్లో వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. నేను మారాను, కుటుంబాలను మొత్తం మార్చుకున్నాను. సో ఇంట్లో ఒక్కరు చాలు మారటానికి. మిమ్మల్ని తెలుసుకున్నాను, నీ గొప్పతనాన్ని తెలుసుకున్నాను. ఇగో ఈరోజు నా కుటుంబం ఎంత సంతోషంగా ఉందంటే కారణం అది. మా ఆయన తాగుడు మానేశాడండి, నా పిల్లోడు చెప్పిన మాట వింటున్నాడండి, నా కూతురు నేను చెప్పిన మాట వింటుందండి, ఫోన్లు పట్టుకోవట్లేదండి, బంగారంలో చదువుకున్నారండి, ఉన్నతమైన స్థాయికి వెళ్తారండి. ధైర్యం కలిగింది. దేవుని యొక్క వాక్యమే, నువ్వు పంచిన ప్రేమే. హల్లెలూయా. దాని కింద చదవండి, దాని కింద చదవండి.
నలిగిన హృదయము గలవారిని
నలిగిన హృదయము గలవారిని, ఏంటిదంట?
దృఢపరచుటకును.
ఇప్పుడు మీ అందరి హృదయాలు నలిగిపోయే ఉన్నాయిగా, ఏమైనా సమృద్ధిగా ఉన్నాయా? అందరూ నలిగిపోయి ఉన్నవాళ్ళు. సో ఈ నలిగిన హృదయాన్ని దేవుడు ఏమంటున్నాడు? ఈరోజు దృఢపడ్డారా? కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో తెలిసిందా? తెలిసిందా తెలియదు? తెలిసిందా తెలియలేదు? చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. తెలిసిందా? తెలియకపోతే మళ్ళీ చెప్తాను.
కుటుంబాన్ని కట్టుకోవాలి, స్త్రీలే కట్టుకోవాలి. స్త్రీలు మాత్రమే కుటుంబాన్ని కట్టగలరు. స్త్రీలు మాత్రమే దేవుని మందిరాన్ని కట్టగలరు. స్త్రీలు మాత్రమే ఎదటి వాళ్ళతో ప్రేమగా మాట్లాడగలరు. స్త్రీలు మాత్రమే ఎదటి వాళ్ళని మార్చి తేగలరు. ఇదంతా పురుషుడు చేయడు. అందుకని దేవుడు స్త్రీలే స్త్రీలే ఐదు వేల మంది పురుషులు అంటే స్త్రీలు ఎంతమంది ఉంటారో ఆలోచించండి. దేవుని దగ్గర కుటుంబాన్ని మార్చుకోవాలి అని అన్న స్త్రీయే, కుటుంబాన్ని చెడగొట్టాలన్నా పాడు చేయాలన్న స్త్రీయే. ఆగకోకుండా చెప్పు, నువ్వేంటో గొప్పతనం నేనంట బయటికి వెళ్ళి చెప్తా మా ఆయనంత గొప్పడని. నువ్వు మారు, నీ కుటుంబాన్ని కట్టుకో, బండ మీద కట్టు నీ కుటుంబాన్ని, ఇసుక మీద కాదు. ఇసుక మీద కడితే ఏమైంది? మందిరం గాలి వచ్చిద్ది, గాలి వానకి కొట్టుకుపోద్ది. అదే బండ మీద కడితే దేవుడు మీ కుటుంబాన్ని అలా కట్టాలనే చూస్తాడు. దేవుడు మీ కుటుంబాన్ని అలా నిలబెట్టాలనే చూస్తాడు. దేవుడు మీ కుటుంబాన్ని ఆ బండ మీదే ఉంచాలని చూస్తాడు. ఈరోజు దేవుడు మీ కుటుంబాన్ని నూతన దినంగా, నూతనమైన కుటుంబంగా మార్చిపోతాడు. మీ నలిగిన హృదయాన్ని దేవుడు దృఢ దృఢపరిచాడు. హల్లెలూయా. మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. మీ మారాన్ని మధురంగా మార్చాడు. సీమోను పేతురు బండ, నువ్వు ధన్యుడవు. పేతురు నువ్వు బండవు, కానీ నువ్వు ధన్యుడవు. ఎందుకంటే, ఎందుకు ధన్యుడు? పరలోకపు రాజ్యపు మర్మాలు మనుషులు ఎవరు నీకు చెప్పలేదు, కానీ నేను చెప్పాను మీకు. చెప్పారు ఎవరైనా? పరలోక రాజ్యం వెళ్ళిపోతావు, పరలోక రాజ్యం వెళ్ళిపోతావు, నిత్య జీవానికి వెళ్ళిపోతావు, నిత్య జీవానికి వెళ్తావు, నువ్వు చచ్చిపోకుండా నిత్య జీవానికి వెళ్తావు, ఒకటి బతుకున్నానని చెప్తున్నారు. కానీ నువ్వు భౌతికంగా చచ్చిపోయినా కానీ దేవుడు తిరిగి వచ్చినప్పుడు ఆ భౌతికంగా నువ్వు లేస్తా లేచి దేవుడి దగ్గరికి వెళ్తావు. బట్ నీ పేరు ఇక్కడ చిరస్థాయిగా నిలిపేస్తాడు దేవుడు. అదే నిత్య జీవం. అర్థమవుతుందా? ఆ మర్మం ఎవరు చెప్పారు? పేతురు చెప్పాడు. ఏమని? నువ్వు మనుష్య కుమారుడివి, నువ్వు సజీవుడు అయిన దేవుడు. సో ఈ ఇది ఎవరు మనుషులు ఎవరు చెప్పలేదు, కానీ నీకెవరు చెప్పారు? పరలోకపు రాజ్యంలో ఉన్న క్రీస్తే నీకు ఆ మర్మాన్ని తెలియపరిచాడు. హల్లెలూయా. సో ఈరోజు ఈ మర్మం చెప్పింది నేనే. అంటే నాతో చెప్పమని చెప్పి ఎవరు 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 చెప్పి పంపించారు నాకు? క్రీస్తు చెప్పి పంపించాడు. పరలోకమందున్న తండ్రి నన్ను అభిషేకించి పంపించాడు. మీ అందరినీ అభిషేకంతో నింపి ఆయన చెప్పే మాట ఏంటంటే, మీరు బండ మీద మీ కుటుంబాన్ని కట్టుకోవాలి. ఈ రోజు నుంచి మీరు బండ మీద ఎప్పుడైతే నిలబడతారో ఆ బండ మీద ప్రతిరోజు సాక్ష్యమే అవుతుంది. హల్లెలూయా. మీరు బండ మీద నిలబడుకోకుండా ఎప్పుడైతే మీరు ఇసుకలో ఉంటారో ఆ గాలి దుమారానికి ఆ ఇసుకంతా మీ కళ్ళల్లో పడి మీ జీవితం అంత దుఃఖకరంగానే ఉంటుంది. అర్థమవుతుందా మీకు?
సోచ్ చెప్పడానికి రాలా, బుర్రకథ చెప్పడానికి రాలా, మీకు వాక్యం చెప్పడానికి వచ్చా. ప్రతిరోజు మీ జీవితంలో ఒక సాక్ష్యం ఉండాలి, ప్రతిరోజు ఉండాలి. నన్ను పంపించాడు, దుఃఖంలో ఉన్న వారిని, నలిగిన హృదయం గల వారిని దృఢపరచాలి. హల్లెలూయా. మిమ్మల్ని బండ మీద తీసుకెళ్ళి నుంచోబెట్టాలి. బండ మీద మీ ఇల్లు కట్టాలి, బండ మీద మీ కుటుంబాన్ని నిలబెట్టాలి. మీకున్న ప్రతి సమస్యని తీసుకొని వచ్చి దేవుని ముందు పెట్టేలాగా ఉండాలి. చెప్పండి, మందిరానికి రానంటున్నారా భర్తలు? దానికి కూడా ఒక సూత్రం చెప్తాను. చెప్పండి, మందిరానికి రండి, దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు కార్యం చేస్తాడు. మందిరానికి రండి. కుటుంబం కోసం బతుకుతాడా, మనుషుల కోసం బతుకుతాడా? కాబట్టి నా కోసం రా అని చెప్పండి, ప్రేమతో చెప్పండి, పరిగెట్టుకుంటూ వస్తాడు. దేవుని గురించి మాత్రం ప్రేమతోనే చెప్పాలి, ప్రేమతోనే మాట్లాడాలి. రమ్మని చెప్పండి, ప్రేమతో రమ్మని చెప్పండి. తీసుకొని వచ్చి మందిరంలో కూర్చోబెట్టండి. దేవుడు ఇలా కుటుంబాన్ని కట్టుకునే మాటలు చాలా చెప్తాడు. హల్లెలూయా. సో ఈ మర్మం ఎవరికి తెలిసింది? మీకు మాత్రమే తెలిసింది, పేతురులకు మాత్రమే తెలిసింది. దేవుడు మీకే ఈ పరలోక రాజ్యం మర్మాన్ని దేవుడు తెలియపరిచాడు. దానికన్నా చదవండి. హల్లెలూయా.
మరియు పే- మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టు.
మరియు నీవు పేతురు ఈ బండ మీద, వావ్ గ్రేట్, చప్పట్లు కొట్టండి ఒకసారి. ఏంటంట ఇప్పుడు మీరందరూ అనుకోండి, నేను నీ బండను, ఈ బండ మీద నా కుటుంబాన్ని కడుతున్నాను, నీ సంఘాన్ని కడుతున్నావు, నేనే నీ మందిరాన్ని. హల్లెలూయా. ఎంతకంటే గొప్ప మాటలు ఇంకెక్కడ ఉంటాయి? చూసారా, నలిగిన హృదయాన్ని దృఢపరిచాడుగా. కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో తెలిపాడా లేదా? కుటుంబంలో ఎలా ఉండాలి, కుటుంబీకులను ఎలా చూసుకోవాలో తెలిపాడా లేదా? బయటకు రోడ్డు మీదకి రావద్దు. నీ కుటుంబంలో ఉన్న ప్రతిదాన్ని తీసుకొని వచ్చి రోడ్డు మీద పెట్టొద్దు. ఇంట్లో ఏది జరుగుతున్నా ఇంట్లోనే ఉండండి. బయటకు వచ్చి మాట్లాడినప్పుడు చాలా డీసెంట్గా, సైలెంట్గా, పొలైట్గా మాట్లాడటం నేర్చుకో. సాత్వికంతో మాట్లాడటం నేర్చుకో. అప్పు చేయొద్దు, అప్పు చేయాల్సిన పని లేదు. ప్రార్థన చేయండి, నీకు కావాల్సింది దేవుడే అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. సో కొలసియన్స్, కొలసీయులకు మూడు పన్నెండు చదవండి.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళు ఏంటిదంటది?
పరిశుద్ధులను పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టు
పరిశుద్ధులను ప్రియులైన వారికి తగిన, పరిశుద్ధులైన వారు ప్రియులైన వారు తగినట్లు మీరు
తగినట్టు మీరు జాలిగల మనస్సును దయాళత్వమును కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
జాలిగల మనసును కాగా దేవుని చేత, ఒకసారి చెప్పండి ఆ మాట, నేను దేవుని దేవుని చేత ఏర్పరచబడిన వారని.
మళ్ళీ చెప్పండి, నేను దేవుడు దేవుడి చేత ఏర్పరచబడిన దానిని. నాకేముండాలి? పరిశుద్ధురాలను అయి ఉండాలి.
నేను పరిశుద్ధురాలనై
నేను ప్రేమగా మాట్లాడాలి.
ప్రేమగా
నాలో జాలి మనసు ఉండాలి, దయాళత్వం ఉండాలి, వినయం ఉండాలి, సాత్వికం ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి.
నాలో జాలి మనసు, దయాళుత్వం ఉండాలి, వినయం ఉండాలి, సాత్వికం ఉండాలి.